మహబూబాబాద్ జిల్లా ఎంపీ ఈటెల రాజేందర్ ప్రెస్ మీట్. వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశం జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు వల్లభు వెంకటేశ్వర్లు అధ్యక్షతన నిర్వహించారు. మల్కాజ్గిరి ఎంపీ పార్టీ కేంద్ర కార్యవర్గ సభ్యుడు ఈటెల రాజేందర్ మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలకు హామీ ఇచ్చింది. హామీలను నెరవేర్చడం విఫలం. శాస్త్రీయ పద్ధతిలో కులగణన చేయలేదు. అబాసు పాలైంది. బీసీల పట్ల కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు. 317 జీవోతో ఉద్యోగులకు మోసం చేశాడు కేసీఆర్. సిపిఎస్ రద్దు విషయంలో కాంగ్రెస్ విఫలం. 9 ఏండ్లలో కేసీఆర్పై ప్రజలకు విరక్తి రాలేదు. కానీ 9 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై విరక్తి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరం. ఎవ్వరు గెలిచినా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అని రేవంత్ రెడ్డి చూస్తున్నాడు. టీచర్ల సమస్యలపై పోరాటం చేసే పార్టీ బీజేపీ. ఈ దేశం సుభిక్షంగా సురక్షితంగా ఉండాలంటే, ప్రపంచంలో దేశం ముందు ఉండాలి అంటే బీజేపీకి ఓటు వేయండి.
65 లక్షలు 2025 అంటే 14 సంవత్సరాల తర్వాత ఎంత జనాభా పెరుగుతుందో మనకు అర్థం కావాలి. ఎస్సీల జనాభా 15% నుంచి 17.5% పెరిగినట్టుగా, ఎస్టీల జనాభా 9 నుంచి 10.5% పెరిగినట్టుగా, బీసీల జనాభా 52% నుంచి 46.5% తగ్గిన విధంగా ఇట్లా ఓసీల జనాభా అని చెప్పాడు. ఎంత బాధ అనిపించే సిగ్గుమాలినతనం వాళ్ళదంటే, ఒకసారి ఆయన జనాభా లెక్కలు తీసిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతని ఇవాళ తట్టుకోలేక లేదు లేదు మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తా అని చెప్పిండంటే, కాంగ్రెస్ పార్టీకి అణగారిన వర్గాల పట్ల, మరీ ముఖ్యంగా బీసీ ప్రజల పట్ల ఏ చిత్తశుద్ధి ఉందో మనకు అర్థం కావాలి. దీనికి చట్టబద్ధత లేకుండా, దీనికి టైం బౌండ్ ప్రోగ్రాం లేకుండా, దీనికి ఒక శాస్త్రీయ పద్ధతి లేకుండా ఇవాళ కులగణన అనేటువంటిది జరిగేది కాదు, అది అమలయ్యేది కాదు. మోసగించే ప్రయత్నం చేసిండు, ఇవాళ దాని నుంచి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసిండు. కానీ పాతాళంలో ఇలా తెలంగాణ ప్రజలు పాతరేసిండారు. అందువల్ల నేను టీచర్లకు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో డిఏ లేకుండా మోసం చేసినాడు కేసీఆర్, 317 జీవో ఇచ్చి కంటి మీద కొప్పు లేకుండా చేసినాడు కేసీఆర్. ఇవాళ సిపిఎస్ విధానం రద్దు కావాలని చెప్పి అనేక సంవత్సరాలు పోరాటం చేస్తున్న టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం డేట్ ఇచ్చింది. మీ మీ రాష్ట్రాల్లో మీరు సిపిఎస్లో కొనసాగదలుచుకున్నారా, పాత పెన్షన్ విధానం కొనసాగదలుచుకున్నారా అని చెప్పి ఆప్షన్ అడిగారు. కానీ ఆనాడు కేసీఆర్ గారు మేము సిపిఎస్లో కొనసాగుతామని చెప్పి వాళ్ళకు లెటర్ పంపలేదు. అంటే మళ్ళీ మోసం చేసినటువంటి పార్టీ అది. ఈయన గారు అధికారంలో వచ్చిన వెంటనే 317 సవరణ చేస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా, డిఏలన్నీ కూడా పే చేస్తా, రిటైర్డ్ ఉద్యోగులకు తక్షణమే వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తా, ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇవాళ చివరికి రిటైర్డ్ ఉద్యోగి తన బెనిఫిట్స్ రావాలంటే పైరవి చేసుకుంటే తప్ప, లంచాలు ఇస్తే తప్ప రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్ వద్దలేమంటే ఎంత దయనీయమైన పరిస్థితి మనకు అర్థం కావాలి. ఇవాళ దీనికి 9 సంవత్సరాలు పట్టింది కేసీఆర్ మీద వ్యతిరేకత రావడానికి, కానీ రేవంత్ రెడ్డి సర్కార్ మీద వ్యతిరేకత రావడానికి 9 నెలలే పట్టింది. నేను మా టీచర్లకి, ఇక తెలంగాణ సమాజం అంతా కూడా కొన్న నాలుక మంది అయితే ఉన్న నాలుక పోయినట్టుగా కేసీఆర్ పోతే బాగుపడుతుందని చెప్పి భావించడం, కానీ ఇక పేరమేంచని పూలబట్ట అయిపోయింది. ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన మాట అమలు చేస్తున్న నమ్మకం లేదు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా బొంద పెడదామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగుల, టీచర్ల సమస్యల పరిష్కారం కావాలంటే అంకుశం తీసుకొని పొడవాలి వీళ్ళకి. ఆ పొడవాల్సింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు ఉన్నారు. రేపు శాసన మండలిలో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీలు కనుక ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద సిపిఎస్ విధానం రద్దు కోసం కావచ్చు, 317 జీవోలు జరిగిన అక్రమాలు కావచ్చు, ఇవాళ డిఏలు ఇచ్చే పోరాటాలు కావచ్చు. ఒక్క మాట చెప్పాలంటే కేజీబీవీలలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లు ఎన్ని బాధలు ఉన్నాయో మాకు ఇంత దుఃఖం వస్తుంది. మోడల్ స్కూల్ అన్నిటికంటే టాప్ స్కూల్స్ అని చెప్పి జాయిన్ అయితే ఇవాళ మోడల్ స్కూల్స్లో పనిచేసే టీచర్లు ఇవాళ ఎందుకు వచ్చినా వీళ్ళకు ప్రభుత్వ స్కూళ్ళలో పోయినా బాగుండని చెప్పి వాళ్ళు భావిస్తారు. ఇవన్నిటి మీద రేపు మాట్లాడగలిగేది, కొట్లాడగలిగేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇవాళ టీఆర్ఎస్ అయితే ఇక్కడ పోటీ చేస్తలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారంటే ఎవరు గెలిచినా మా దానికే వస్తారు కదా అనుకుంటారు. ఒకవేళ ఇక్కడ గెలిచి వాళ్ళ కనుక పోతే కట్టు బానిస లెక్క ఉండవలసిందే, మన మీద జరుగుతున్నటువంటి అక్రమాలు చూస్తూ సంతకాలు పెట్టవలసిందే తప్ప ప్రశ్నించేటువంటి సత్తా అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలకు ఉండదు. కాబట్టి రేపటి కాలమంతా ప్రశ్నించాల్సిన అక్కర ఉంది కాబట్టి, కొట్లాల్సిన అక్కర ఉంది కాబట్టి, ప్రస్తావించాల్సిన అక్కర ఉంది కాబట్టి ఇవాళ అధికార పార్టీ మీద పోరాటం చేయగలిగినటువంటి పార్టీ, బరిగీసి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే 317 జీవో మీద కొట్లాడే పార్టీ, డిఎల్ రావాలని చెప్పి కొట్లాడుతున్న పార్టీ, ఇవాళ కమిషన్ తీసుకొని బెనిఫిట్స్ ఇచ్చేటువంటి దుర్మార్గం ఆగాలని కొట్లాడే పార్టీ, ప్రజల మీద జరుగుతున్నటువంటి దుర్మార్గాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, వాటి మీద కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి దయచేసి మళ్ళీ ఆగం కాకండి, మీరు ఆగం కాకండి. బాగా మరి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ 8 మంది శాసనసభ్యులు అసెంబ్లీలో తెలంగాణ ప్రజల కోసం ఎట్లా కొట్లాడుతూ చూస్తున్నారు. 8 మంది పార్లమెంట్ సభ్యులుగా మేము ఎట్లాంటి పాత్ర పోషిస్తున్నామో చూస్తూ ఉన్నారు. కాబట్టి రేపు శాసన మండలిలో మీరు కనుక గెలిపిస్తే మేము వాళ్ళకు తోడుగా ఉంటాం. భారతీయ జనతా పార్టీ టీచర్ల సమస్యలకు సంపూర్ణంగా అండగా ఉంటుంది. ఆ సమస్యల పరిష్కారంలో మీకు తోడుగా ఉంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.